పరుల సొమ్ము పాము వంటిది. అంటే దీని అర్థం ఏంటంటే, ఇతరుల సొమ్ము తీసుకొని డబ్బులు తీసుకొని మనం మోసం చేసామనుకోండి, అది పాముతో సమానం అంట. పాము ఎలాగా కాటేస్తుందో, ఎంత మంచిగా పాలు పోసి పెంచినా పరుల సొమ్ము తినేసి ఎగ్గొడితే అది కూడా సేమ్ అలాగే ఏదో ఒక రోజు నిన్ను కాటేస్తుంది, అంటే ఇబ్బంది పెడుతుందని అర్థం. ఆ క్షణానికి మనం హెల్ప్ చేసి మనం ఇబ్బంది పడవచ్చు, కానీ లాంగ్ టైంలో ఈ చేసిన తప్పుకి వాళ్ళైతే ఇబ్బంది పడతారు. మనమేం బాధపడాల్సిన అవసరం లేదు, లైట్ తీసుకోండి. అలా ఎవరైనా మిమ్మల్ని మోసం చేస్తే లైట్ తీసుకోండి. మనీ పరంగా మోసం చేసా చేశారనుకోండి వదిలేసండి. అది మనకి ఎలాగో వాళ్ళకి మనం రుణపడి తీర్చామనేసి వదిలేసేయాలి. ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. చాలామంది వాళ్ళ రేపు అలాగే చేస్తున్నారు. కష్టపడండి, సంపాదించుకోండి, మీది మీరు తినండి, అంతేగాని మందిని ముంచేసి హ్యాపీగా ఉండాలంటే ఏదో ఒక రోజు మిమ్మల్ని అది ముంచేస్తుంది తప్పకుండా. ఇదైతే నిజమండి, గుర్తుపెట్టుకోండి.